నమస్తే మాస్టర్స్, ధ్యాన మిత్రులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి లాక్డౌన్ సందేశాలు అనే బుక్ నుంచి టాపిక్ వచ్చేసి ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం. మాస్టర్స్, ఈ టాపిక్ గురించి ఈరోజు చెప్పుకుందాం. మానవుడు నిరంతరం జ్ఞాన సముపార్జన చేయాలి. జ్ఞానం సేకరించుకోవడానికి శరీరం ఒక పరికరం. శరీరం ఉన్నప్పుడే మనం జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అనే నానుడి మనకు వాడుకలో ఉంది. జ్ఞాన విస్తరణకు మానవునికి సహకరించే విషయాలు మూడు. అవి ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం. వీటిని ఆచరణలోనికి తెచ్చుకోవాలి. అప్పుడే అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకు, జ్ఞానం నుంచి విజ్ఞానం వైపుకు, విజ్ఞానం నుంచి ప్రజ్ఞానం వైపుకు అడుగులు వేయగలం. జ్ఞానాన్ని పరివ్యాప్తం చేయగలం. అపారమైన సంకల్ప శక్తిని సాధించుకోగలం. మనం జ్ఞానం సంపాదించుకోవడానికి ఈ భూమండలం మీద మానవ జన్మను పొందాము. మన జీవితంలో అన్నింటికంటే ముఖ్యమైనది మన జ్ఞానాన్ని పెంచుకోవడం. మన చైతన్య వికాసం కోసం ప్రతి విషయం పట్ల అవగాహనతో కూడిన జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. అది కేవలం ధ్యానం ద్వారానే సాధ్యం. ప్రపంచ జ్ఞానం పొందాలంటే అది కేవలం పుస్తకాలు చదవడం ద్వారానే వస్తుంది. జీవిత జ్ఞానాన్ని పొందాలంటే ఇతరుల జీవితంలోని అనుభవాలని తెలుసుకోవడం ద్వారానే సాధ్యపడుతుంది. మన జ్ఞానాన్ని మూడు విధాలుగా పెంపొందించుకోవచ్చు. అవి ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం. జీవితం యొక్క ధ్యేయం జ్ఞానాన్ని వ్యాప్తం, పరివ్యాప్తం, మహాపరివ్యాప్తం చేసుకోవడం. మన ఆత్మకు ఆత్మజ్ఞానానికి అంతం లేదు. ముందుకు వెళ్లే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది. శరీరం ఒక ఉపకరణం. మీ శరీరం మీరు కాదు, మీ జ్ఞానమే మీరు. మన గురించిన జ్ఞానం ధ్యానం ద్వారా విస్తరిస్తుంది. ప్రపంచం మొత్తం జ్ఞానం పుస్తకాల ద్వారా విస్తరిస్తుంది. ప్రజలను కలిసి వారి అనుభవ జ్ఞానాన్ని సేకరించడం ద్వారా ఇతరుల జీవితాల పరిజ్ఞానం వారిలో విస్తరిస్తుంది. జ్ఞానాన్ని సేకరించడానికి శరీరం ఒక పరికరం, శరీరం ఒక ప్రదేశం. మీరు జ్ఞానం యొక్క శకలం. మీరు ECK, ECW అంటే శక్తి, చైతన్యము, జ్ఞానం.
అంటే ఎనర్జీ, కాన్షియస్నెస్, విజ్డమ్ అన్నమాట. మీ జీవిత అనుభవాల్లో మలుపులను ఎదుర్కొన్నప్పుడు జ్ఞానం జ్ఞానంగా అభివృద్ధి చెందుతుంది. అప్పుడు మీ జ్ఞానం వినియోగంలోకి వస్తుంది. ఆ జ్ఞానం మీరు తెలివైన వ్యక్తిగా మారటానికి సహాయపడుతుంది. జీవితంలో విజయం మరి ఓటమి, ప్రశంసలు మరి విమర్శలు ఉన్నాయి. జీవితంలో విభిన్న విషయాలను అనుభవించినప్పుడు జీవిత అనుభవ పరస్పర చర్యల వలన జ్ఞానం వృద్ధి చెందుతుంది. ఇంట్లో పిల్లలు పుట్టినప్పుడు మీరు ఆనందిస్తారు. ఇంట్లో మరణం సంభవించినప్పుడు ప్రశ్నిస్తారు, నా భర్త ఎందుకు చనిపోయాడు, లేదా నా బిడ్డ, లేదా నా తల్లి, నా తండ్రి, నా సోదరుడు ఎందుకు చనిపోయారు, మరణం అంటే ఏమిటి అని ప్రశ్నిస్తారు. ఒకరోజు యక్షుడు ధర్మరాజుని ఒక ప్రశ్న అడుగుతాడు. ధర్మరాజా, ఈ ప్రపంచంలో అన్నింటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అని. ఈ ప్రపంచంలో మానవుడు తనకు చావు ఉన్నప్పటికీ ఎప్పటికీ చనిపోను అన్న భావనలో ఉంటాడు. దానికన్నా ఆశ్చర్యకరమైన విషయం మరొకటి లేదు అని చెప్తాడు ధర్మరాజు. మనం చావును చూస్తున్నప్పటికీ మనం అమరత్వంతో ఉన్నామనే భావనతోనే ఉంటాం. అదే నిజమైన నిజం. ఆధ్యాత్మికతలో దొరికే నిజం నిజమే. ఆత్మకు అమరత్వం ఉంది. ఆత్మ ఎప్పటికైనా ఈ దేహాన్ని వదిలి వెళ్ళవలసిందే. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. చిరిగిన బట్టలు విడిచి కొత్త బట్టలు ఎలా అయితే ధరిస్తారో ఆత్మ ఈ దేహాన్ని విడిచి మరో దేహాన్ని తీసుకుంటుంది. పాత నీరు పోవలసిందే, కొత్త నీరు రావలసిందే. ప్రతి వారు ఈ సత్యాన్ని ధ్యానం ద్వారా తెలుసుకుంటారు. ఇప్పటికీ 1000 సార్లు తెలుసుకున్నారు. మనమందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మనం శరీరం కాదు, ఆత్మ అని. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్దే నత్వం శోచితుమర్హసి. నాయనా, పుట్టింది చావక మానదు, చచ్చింది పుట్టక మానదు. దానికోసం ఎందుకు శోకించడం? ఏడ్చేవాడు ఆ పండితుడు అని భగవద్గీత బోధిస్తోంది. ఏడ్చేవాడు అపండితుడు అంటే పండితుడు కానివాడు అని భగవద్గీత బోధిస్తుంది. శరీరం వద్ద అన్నీ చచ్చిపోతాయి, కానీ ఆత్మ వద్ద ఏవీ చావదు. ధ్యాన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్యాలు చేసినప్పుడు మనం ఈ విషయాలు తెలుసుకోగలుగుతాం. తేనెటీగ ప్రతి పువ్వులోని మకరందాన్ని సేకరించినట్లు మనం ప్రతి ఒక్కరి అనుభవ జ్ఞానాన్ని సేకరించాలి.
బొట్టు బొట్టు కలిస్తే మహాసముద్రం అవుతుంది. సాధనతో సమకూరు పనులు ధరలోన, అవే ధ్యాన స్వాధ్యాయ సజ్జన సాంగత్యాలు. I have decided to live 120 years అనే పుస్తకంలో నీవు ఎంతకాలం జీవించాలో లక్ష్యం పెట్టుకో. లక్ష్యమే లేకపోతే భవిష్యత్తు లేదు. 120 సంవత్సరాలు బ్రతుకుతాను అని లక్ష్యం పెట్టుకుంటే అప్పటి వరకు మృత్యువు రాదు. నీ వాస్తవానికి నీవే సృష్టికర్తవు. ఇదే జగత్ సత్యం. కాబట్టి నీ జీవితం యొక్క వయస్సును నీవే నిర్ణయించుకో అని ఈ పుస్తకంలో చక్కగా వివరింపబడింది. నేను 2095 వరకు జీవించాలని లక్ష్యం పెట్టుకున్నా. లక్ష్యం పెట్టుకున్నప్పుడు ఆరోగ్యంతో, ఆనందంతో, ముక్తితో జీవిస్తాం. నీ శరీరం కారు అయితే నీవు driver. Through the chakras a tale of adventure in the seven golden pyramids అనే పుస్తకంలో ఒక 2500 సంవత్సరాల తర్వాత ఎలా ఉంటుంది అని చెప్పబడింది. ఇంట్లో కూర్చుని చక్కగా పుస్తకాలు చదవాలి. పిఎంసి ద్వారా ఎన్నో విషయాలను తెలుసుకోవచ్చును. మనం శరీరం కాదు ఆత్మ అని తెలుసుకొని జీవిద్దాం. ఇప్పుడు నెక్స్ట్ టాపిక్ స్వాధ్యాయం మాస్టర్స్. స్వాధ్యాయం మన ఆత్మ ఎదుగుదలకు ఉపయోగపడేవి ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం. తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానేన క్రియాయోగ. ఇది పతంజలి యోగ సూత్రం. పిఎస్ఎస్ఎం స్వాధ్యాయానికి పెద్ద పీట వేసింది. అన్ని ఆధ్యాత్మిక సంస్థల యొక్క పుస్తకాలను చదవాలని ప్రోత్సహిస్తోంది. ఒక పుస్తకాన్ని చదివినప్పుడు ఆ పుస్తకంలో ఉన్న విషయాలు మనలో ఇంకిపోవాలి. తద్వారా మన ప్రవర్తనలో మార్పు రావాలి. చేత అద్దముంటే నుదురు తిలకాన్ని వెంటనే చక్కగా దిద్దుకోగలం. అలాగే అనుభవ జ్ఞానాలతో రాసిన పుస్తకాలను చదివితే మన ఆయా పరిస్థితులను అనుభవించకుండానే ఆ జ్ఞానాన్ని పొందవచ్చు. మరి మనం విస్తార పఠనం చేద్దామా? పుస్తకాల గురించి తెలుసుకుందాం. పుస్తకాలను బాగా చదవటం స్వాధ్యాయం అంటారు. తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానేన క్రియాయోగ. తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం, క్రియాయోగం అంటే ఏమిటో తెలుసుకుందాం. తక్కువ వినడం, తక్కువ మాట్లాడటం, తక్కువ ఆలోచించడం, తక్కువ నిద్రపోవడం, భౌతిక అవసరాలను తగ్గించుకోవడం, దానిని తపః అంటారు. తపస్సు చేసేవాడు అంటే భౌతిక అవసరాలను తగ్గించుకునేవాడు. మనం ఎప్పుడు ఎక్కువగా తింటూ ఉంటాం, కానీ తక్కువ తినాలి. ఎక్కువగా నిద్రపోతూ ఉంటాం, కానీ తక్కువ నిద్రపోవాలి. ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం, కానీ తక్కువ ఆలోచించాలి. భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటాం, ఎక్కువగా కాలాన్ని నెమరవేసుకుంటూ ఉంటాము. అన్నింటినీ తగ్గించడమే తపస్సు. తపః అంటే తపింపజేయటం, అంటే తక్కువ చేయటం.
ఈ భౌతిక శరీరంతో ఏమేమి చేస్తున్నావో అవన్నీ తగ్గించుకుంటూ రావాలి. ఎక్కువగా ఉన్న వాటిని నశింపజేయాలి. మానవుడు అనారోగ్యాల బారిన పడటానికి కారణం అన్నీ ఎక్కువగా చేయడం, విశ్రాంతి తీసుకోకుండా తిరుగుతున్నాడు. అందుచేత లాక్డౌన్ వచ్చి అందరినీ ఇంట్లోనే కూర్చోబెట్టింది. అది ధ్యానాన్ని ఎక్కువ చేయమని సంకేతం. తీవ్రమైన తపస్సు కూడా ధ్యానమే. తపస్సుకు రెండే అర్థాలు, అవి భౌతిక అవసరాలు తగ్గించుకోవడం, ధ్యానంతో ఏకీకరించడం. హిమాలయాలకు పోయి ధ్యానం చేయడం అంటే ధ్యానం హెచ్చించడం, అంటే ఎక్కువ చేయడం, అంటే భౌతిక అవసరాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అది తగ్గించుకొని అక్కడికి వెళ్ళి ధ్యానం చేసుకొని తపోధనులు అయ్యారు. ప్రతి వారిని ఈశ్వర స్వరూపంగా, భగవంతుని స్వరూపంగా చూడడం ఈశ్వర ప్రణిధానం. సర్వం ఖల్విదం బ్రహ్మ అంటే ప్రతి జంతువు, ప్రతి పుట్ట, రాయి, వృక్షము, మానవుడు అంతా భగవంతుని స్వరూపమే, అంతా భగవంతుడే. ఈ శరీరం దైవమే. మన పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, అన్ని దేశాలలో ఉన్నవారు ఈ శరీరం దైవమే. అన్నింటినీ దైవంగా చూడటమే ఈశ్వర ప్రణిధానం. దానిని లక్ష్యంగా పెట్టుకొని మనం అభ్యాసం చేయాలి. తప స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానేన క్రియాయోగ. క్రియ అంటే పని, యోగం అంటే చేయవలసింది. మూడు క్రియలు చేయాలి: ధ్యానం, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం. చదవవలసిన కొన్ని పుస్తకాలు: Words of the threshold, words at the threshold, what we say as we are nearing death, Lisa Smart. ఈ పుస్తకంలో చనిపోయేటప్పుడు మనుషులు ఎన్నో నిజాలు చెప్తారు. ఉదాహరణకు, మా అమ్మ కనిపిస్తోంది, దేవతలు దిగి వచ్చారు, నాకు కనపడుతున్నారు, వాళ్ళు మిగతా వాళ్ళకు కనపడరు, నన్ను రమ్మంటున్నారు, నాకు సమయం అయిపోయింది, నేను వెళుతున్నాను అని కొన్ని వేల మంది ఇప్పటికీ చెబుతూ ఉంటారు కూడా. చనిపోయే ముందు వారికి అవన్నీ కనపడతాయి. ప్రతి ఒక్కరూ చనిపోతారు, కానీ వారు చనిపోయే ముందు అతీంద్రియ శక్తులు వస్తాయి. ఇలాంటి ఉదాహరణలన్నీ ఈ పుస్తకంలో చక్కగా వివరింపబడ్డాయి. Meditation by Christianity, book by Swami Rama. ఈ పుస్తకంలో ధ్యానం అనేది అన్ని దేశాలలో ఉన్నది, అన్ని మతాలలోనూ ఉన్నది. ఎవరూ దాని లోతులకు పోయి తెలుసుకోవడం లేదు. ఈ పుస్తకంలో క్రైస్తవ మతంలో ధ్యానం ఎంత సుస్పష్టంగా ఉన్నదో తెలియజేశారు.
Through the Chakras, a tale of adventure in the seven golden pyramids by Nayaswami Savitri Simpson. ఒక 3000 సంవత్సరాల తర్వాత జరగబోయే ఒక సంఘటనను ముందుగానే ఊహించి రాసిన పుస్తకం ఇది. దీనిలో ప్రతి చక్రం గురించి క్లుప్తంగా రాశారు. చక్రాలు అంటే మన ప్రాణమయ కోశాలలో ఉండే నాడీ సమూహాలు. అవే నాడుల కేంద్రాలు. మనకు 7 శరీరాలు ఉన్నాయి. అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం, విశ్వమయ కోసం, నిర్వాణమయ కోసం. ప్రాణమయ కోసం అనగా శక్తి నాడులన్నీ అందులోనే ఉంటాయి. ఈ నాడీ కేంద్రాలను చక్రాలు అంటారు. చక్రాల గురించి ఈ పుస్తకంలో విశేషంగా ఉంది. ప్రతి చక్రానికి మహాభారతాన్ని, అష్టాంగ యోగాన్ని కూడా కలిపారు. ఉదాహరణకు కుండలిని శక్తి అంటే ద్రౌపది, మూలాధారం అంటే సహదేవుడు, స్వాధిష్టానం అంటే నకులుడు, మణిపూరకం అంటే అర్జునుడు, అనాహతం అంటే భీముడు, విశుద్ధి అంటే యుధిష్ఠిరుడు, ఆజ్ఞ అంటే శ్రీకృష్ణుడు, భీష్ముడు అని వివరించారు. ఇది ఆధ్యాత్మిక గ్రంథం. ఆధ్యాత్మికత అంతా దీనిలో నిబిడీకృతమై ఉన్నది. మూలాధారం అంటే యమం, స్వాధిష్టానం అంటే నియమం, మణిపూరం అంటే ఆసనం, అనాహతం అంటే ప్రాణాయామం, విశుద్ధి అంటే ప్రత్యాహారం, ఆజ్ఞ అంటే ధారణ, ధ్యాన సమాధి సమాహారమని, మరి పిరమిడ్లు చక్రాలు అని పతంజలి యోగా, వీటన్నింటితో ఈ పుస్తకం చక్కగా సమీకరింపబడి ఉంది. I have decided to live 120 years, Ichi Lee. ఈ పుస్తకంలో ఒక సౌత్ కొరియా మాస్టరు 210 సంవత్సరాలు జీవించాలని నిర్ణయించుకున్నాడు. ఇలాంటి ఒక ప్రణాళిక వలన జీవితమే మారిపోతుంది. ప్రతి ఒక్కరూ ఇలాంటి ప్రణాళికలు, లక్ష్యాలు పెట్టుకుని తీరాలి. మన ప్రణాళిక కోసం మనం జీవించి ఉండాలి. మన లక్ష్యం కోసం మన శరీరం జీవించి ఉంది. పిరమిడ్ జగత్, శాకాహార జగత్, ధ్యాన జగత్తులతో పాటు ఎంతకాలం జీవించి ఉండాలి అన్న లక్ష్యాన్ని కూడా నిర్దేశించుకోవాలి. అంటే అప్పటి వరకు యమధర్మరాజు మన దగ్గరికి రాడు అని మనమే నిర్ణయించుకున్నాం. ఏ కరోనా నిన్ను చంపదు, నీ లక్ష్యం నిన్ను కాపాడుతుంది. చావు శరీరానికి తప్ప ఆత్మకు కాదు. శరీరం భూమిలో కలుస్తుంది, ఆత్మ పైలోకాలకు పోతుంది. ఈ పుస్తకంలో ఇవన్నీ చక్కగా ఉన్నాయి. అందరూ ఈ పుస్తకం తప్పకుండా చదవాలి. Living in flow, the science of synchronicity and how your choices shape your world by Sky Nelson.
ఈ పుస్తకంలో నీవు ఎంచుకున్న దాని వలన ప్రపంచం మారుతుంది. మనం ఏమి చేస్తామో దాని ప్రభావం ప్రపంచానికి ఉంటుంది. మనం ఏమి చేస్తామో అది మన జీవితాన్ని కాదు, ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. Going deeper, how to make sense of your life when your life makes no sense by Jean Claude Cohen. ఈ పుస్తకంలో ఒక అబ్బాయితో ఒక కుక్క మాట్లాడుతూ ఉంటుంది. ఆ కుక్క ఆధ్యాత్మికంగా గైడ్ చేస్తూ ఉంటుంది. మనం కుక్కను చాలా చిన్న చూపు చూస్తూ ఉంటాం. అదే కుక్క మనిషికి ఏమీ తెలీదు అని చిన్న చూపు చూస్తూ ఉంటుంది. ఏ జంతువు దగ్గర ఏ విషయాన్ని తెలుసుకోవాలో ధ్యానం ద్వారా నేర్చుకుంటాం, తెలుసుకుంటాం. లోబ్సాంగ్ రాంగ్పా పిల్లులతో మాట్లాడేవాడు, కుక్కలతో కూడా మాట్లాడేవాడు. ఆయన పుస్తకాలలో పిల్లుల ప్రస్తావన ఉంటుంది. పిల్లులు చాలా తెలివైనవి, చాలా నిశ్శబ్దంగా అన్ని మాటలను వింటాయి, పసికడతాయి. గోయింగ్ డీపర్ అంటే నీ లోపలకు నీవు వెళ్ళడం, సత్యం లోపలకు వెళ్ళడం, వాస్తవికత లోపలకు వెళ్ళడం. మనం ఆ వాస్తవికత అనే దాని బయట ఉన్నాం, దాని నుండి వాస్తవికత లోపలకు వెళ్ళడం. What would Buddha say? 1501 right speech teachings for communicating mindfully by Barbara Ann Kiefer. ఒకానొక బుద్ధుడు తనను తాను సంపూర్ణంగా తెలుసుకున్నవాడు ఎలా మాట్లాడతాడు, ఎలా ఆలోచిస్తాడు అని 1501 కొటేషన్స్, 1501 ప్రకటనలు ఉన్నాయి ఈ పుస్తకంలో. ఆయన మాటలు, ఆలోచనలు ఎలా ఉంటాయి అనే జ్ఞానం ఈ పుస్తకాల నిండా ఉంది. కానీ ఆ పుస్తకాలలోని జ్ఞానం మన మస్తకంలోనికి రావాలి. అందుకోసమే జీవితం ఉన్నది. Effortless living, we and the spontaneous state of natural harmony by Jason Gregory. ఈ పుస్తకంలో ప్రకృతి సహజ సిద్ధంగా జీవించండి, ప్రకృతితో సహజీవనం చేయండి అని గొప్ప మాస్టర్ లావోస్ చెప్పారు. భారతదేశానికి బుద్ధుడిలాగా, గ్రీకు దేశానికి సోక్రటీస్ లాగా, చైనా దేశానికి లావోస్ అలాగా. వు డి అంటే చైనీస్ భాషలో ఎఫర్ట్లెస్ లివింగ్ అంటే ప్రకృతితో హాయిగా జీవించడం. ఒక జంతువు ఎంత హాయిగా ఉంటుందో అంతే హాయిగా జీవించడం. ఏ పుట్టలో ఏ పాము ఉన్నదో, ఏ పుస్తకంలో ఏ జ్ఞానం ఉన్నదో తెలుసుకోవాలి. చిన్న పుట్టలో పెద్ద పాము, పెద్ద పుట్టలో చిన్న పాము ఉండవచ్చును. ఉదాహరణకు a wish beyond the stars of Richard Lester అనే పుస్తకంలో చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. ప్రతి పుస్తకాన్ని మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉండాలి. ప్రతిరోజు భగవద్గీత చదువుతూనే ఉండాలి. భగవద్గీతలో 18 అధ్యాయాలు, 701 శ్లోకాలు ఉన్నాయి. కానీ దానిలో గొప్ప జ్ఞానం ఉంది. ఎన్నో పుస్తకాలలో అసలు జ్ఞానమే ఉండదు. అవన్నీ పనికిరాని పుస్తకాలు. వేమన మనకు చదువు చదువనేల సన్యాసి కానేల షణ్మతంబుల జిక్కి చావనేల చావు పుట్టుకలేని చదువేల చదువరో విశ్వదాభిరామ వినురవేమ. చదువులన్నీ చదివి వేదాంతి అయి సన్యాసిగా శ్రమపడుట కంటే నిరాకార భగవంతుని ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ప్రతి జీవిలోనూ పరమాత్మ స్వరూపమును సేవించి ఆత్మజ్ఞానివై ముక్తి పొందుట మేలు అని తెలిపారు. పుస్తకాలలో పనికి వచ్చే పుస్తకాలు, పనికిరాని పుస్తకాలు అని రెండు రకాల పుస్తకాలు ఉంటాయి. పనికి వచ్చే పుస్తకాలు చదువుకుంటే సంసారంలోనే ఉండి నిర్వాణాన్ని పొందుతాము. ఇలాంటి మంచి పుస్తకాలతో ఇంట్లోనే గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసుకుని పిల్లలకు మంచి పుస్తకాలను చదవటం అలవాటు చేయాలి. అందరిలో దైవాన్ని చూడాలి. అందరూ ఎక్కువే. తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం అనే పట్టు పట్టాలి. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు, పట్టు పట్టెనేని బిగియ పట్టవలయు, పట్టి విడుచుట కంటే పడిచచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ. పట్టు పట్టి వదిలేస్తే యోగభ్రష్టులు అవుతారు. యోగభ్రష్టులు అంటే ఇంకొక జన్మ ఎత్తి ఎక్కడైతే విడిచాడో మళ్ళీ అక్కడ నుంచి పట్టుకొని యోగి అవుతాడు. యోగీశ్వరులు అయ్యే వరకు జన్మ ఉంటూనే ఉంటుంది. ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఇంట్లో బయట ఎన్ని ఉపద్రవాలు వచ్చినా పట్టిన పట్టు విడవరాదు. వేమన తనకు తానే చెప్పుకున్నాడు. తనకు తానే గురువు, తనకు తానే శిష్యుడు. బుర్ర చదవటం కోసం, నాలుక రుచులు చూడటం కోసం, కళ్ళు ప్రకృతి అందాలను చూడటం కోసం, చెవులు సంగీతం వినడం కోసం ఉన్నాయి. తనలో సర్వంబుండగ తన లోపల వెదుకలేక ధర వెతకడి తనువుల మోసెడి ఎద్దుల మనముల దెల్పంగవసెమె మహిలో వేమ. మానవుడిగా పుట్టినందుకు తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం అనే ఈ మూడు చేయకపోతే ఈ మానవుడు తనువును మోసే ఎద్దు అని వేమన వివరించాడు. తనలోనే ఉన్న భగవంతుని చూడలేక రాతి రూపంలో ఉన్న భగవంతుని కోసం వేచి ఉన్నాడు. తన శరీరం లోపలే ఉన్న 7 శరీర కోశాలను వెతకటం, భగవంతుని సాక్షాత్కరింపజేసుకోవటం కోసమే ధ్యాన సంకల్ప లక్ష్యం. విశ్వ అనే వేశ్య దగ్గర, అభిరామ అనే యోగి దగ్గర తాను నేర్చుకున్న విషయాలను బోధించుకుంటున్నాడు వేమన. విశ్వ ఏమి చేయాలో ఏమి చేయకూడదో నేర్పింది. అభిరామ ధ్యాన మార్గమును బోధించాడు.
ఉదాహరణకు వేమన ఒకసారి నెల్లూరు సముద్ర తీరంలో దిగంబరుడై ఇసుకను తన మెడ కింద పెట్టుకొని పడుకున్నాడు. అటుగా వెళ్ళిన ఒక వేశ్య విశ్వ, ఇతడికి ఇంకా సుఖంపై మోహం వీడలేదు అని అంటుంది. అది విన్న వేమన, నాకు ఇంకా సుఖాభిలాష పోలేదా అని ఆమెను వెతుకులాడుతూ వెళ్ళాడు. అప్పుడు ఆమె దుస్తులు విడిచి అతని ముందుకు వస్తుంది. అది చూడలేక వేమన రెండు కళ్ళు మూసుకున్నాడు. అప్పుడు ఆమె, మీకు ఇంకా దేహాభిమానం వీడలేదు మీకు అని అంటుంది. ఆమె, నేను శరీరం అనుకుని నీవు కళ్ళు మూసుకుని ఉన్నావా అని అడిగింది. శిలలను జూచి శివుడని భావింత్రు, శిలలు శిలలే గాని శివుడు కాదు, తనలోని శివుని తానేల తెలియడో విశ్వదాభిరామ వినురవేమ. శిలలు శిలలే కాని శివుడు కాదు, మనలోనే శివుడు ఉన్నాడు. అదే మూడో కన్ను. దానినే ఆజ్ఞాచక్రం, సుదర్శన చక్రం అంటారు. అన్నింటినీ దర్శించే చక్రం. విష్ణువు అంటే అన్నింటా ఉన్నవాడు. దానిని దర్శించాలి అంటే ఆజ్ఞాచక్రం విప్పాలి. ఇక్కడ ఈ భూమి మీద పుట్టి తపస్సు చేయకపోతే ఎందుకు పుట్టినట్లు? ప్రతి చోట మకరందం ఉంటుంది. యోగి దగ్గర, వేశ్య దగ్గర నేర్చుకోవడానికి ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడక్కడ నేర్చుకోవాలి. పూజ చేయ చేయ పూజారి తానాయే, పూజ్య వస్తువెన్న భువిని తానే, యాడ పూజ చేయ అన్ని దిక్కులు తానే, తానే నేను నేను తానే వేమా. పూజింపబడుతున్నది, పూజింపవలసింది మనమే. అహం బ్రహ్మాస్మి, ఎవరికి వారే పూజించుకోవాలి. దానికోసమే తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం. ఒకసారి సంత్ జ్ఞానేశ్వర్ తన గురువు కోసం అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక పాడుబడ్డ శివాలయం ఉంది. ఒక చిన్న లింగం ఉంది. దాని మీద ఒక ముసలాయన కాలు పెట్టుకొని పడుకున్నాడు. అది చూసిన జ్ఞానేశ్వర్, అయ్యో శివలింగం మీద కాలు పెట్టి పడుకుంటారా అని అంటే, అప్పుడు ఆ ముసలాయన, అది పక్కన పెట్టు నాయన అంటారు. ఈయన కాలు ఎక్కడ పెడితే అక్కడ శివలింగం వచ్చింది. దాని పేరు సర్వవ్యాపకత్వం. అన్ని చోట్ల ఉన్నది మనమే. అందరూ తపస్సు చేసి యోగీశ్వరులు కావాలి. Thank you masters. ఈరోజు స్వాధ్యాయం పూర్తయింది masters. Thank you, thank you so much masters.